Hello, welcome back అండి. ఈరోజు మనము మీ రీడింగ్ ఎలా ఉంది అనేది ఇప్పుడు చూద్దాము. నేచర్ మీకు ఏమి మెసేజ్ పంపించింది అనేది ఇప్పుడు చూద్దామండి. ఆల్రెడీ షఫల్ చేశాను. ఇది మీకు 60% 80% దాకా మీకు కనెక్ట్ అయితేనే మీ రీడింగ్ అని ఎక్స్పెక్ట్ చేయండి, లేకపోతే మీది కాదని అర్థం చేసుకోండి. ఇప్పుడు ఒక చిన్న రీడింగ్ చూద్దామండి. మీరు తన అనుకునే మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నాడు అంటే, మీరంటే ఇష్టపడుతున్నాడా లేకపోతే మీ గురించి ఎటువంటి ఆలోచన చేస్తున్నాడు అనే విషయాలు మనం ఈరోజు రీడింగ్లో తెలుసుకుందాం. 2 కార్డ్స్ తీస్తాను, ఓకేనా? Nature, universe, please please collective to need to know, please please మంచి కార్డ్ వచ్చేటట్టు చూడు. 1 2. సో 1 2. మీ గురించి మీ పర్సన్ ఏమని ఆలోచిస్తున్నాడో అనేది చూద్దామండి. ఓకే, నైట్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చిందండి. నైట్ ఆఫ్ స్వార్డ్స్ మంచిదే. అంటే ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నాడంటే, ఇప్పుడు ఇంకా తను ఉద్యోగ అన్వేషణలో ఉన్నాడు. సో ఉద్యోగం పురుష లక్షణం అన్నారు, లేకపోతే ఉద్యోగం అన్వేషణలో అంటే ఇది మీ పార్ట్నర్ అన్నాను, మీ పర్సన్ అన్నాను కాబట్టి అది లేడీస్ అయినా కావచ్చు, జెంట్స్ అయినా కావచ్చు. వాళ్ళు ఇప్పుడు ఉద్యోగ అన్వేషణలో ఉన్నారు, కొంచెం స్థిరపడాలి. స్థిరపడిన తర్వాత మిమ్మల్ని సంతోషపెట్టడానికి ట్రై చేయడానికి తను ముందడుగు వేస్తున్నాడు. అందుకోసమే, దానికోసమే ఆలోచిస్తున్నారండి. కాబట్టి మీకోసమే, మిమ్మల్ని సంతోషపెట్టడానికి తను ఎవరితో కొంచెం దూకుడు ఎక్కువ, దూకుడు స్వభావం, కోపం ఎక్కువ, అవన్నీ తగ్గించుకోవాలి. తగ్గించుకొని తర్వాత బాగా మీతో కలిసి ఉండేదానికి, లైఫ్ లాంగ్ కలిసి ఉండేదానికి అతను వాళ్ళు కొంచెం స్టేబుల్గా ఉండేదానికి ప్రయత్నం చేస్తున్నారు, చేయాలి కూడా అని ఆలోచిస్తున్నారు. ఇది 2 నెంబర్ చూద్దామా? 2 హై ప్రీస్టెస్ వచ్చిందండి. హై ప్రీస్టెస్ కూడా చాలా మంచి కార్డు. అంటే ఇప్పుడు మీ పర్సన్ కొంచెం బ్యాలెన్స్డ్గా ఆలోచిస్తున్నాడు, మీతో హ్యాపీ లైఫ్ జీవించడానికి హై అంటే కొంచెం శాంతియుతంగా ఆలోచిస్తున్నాడు. చాలా బాగుంది ఇది కూడా.